K Plus News Network presents.
నమస్తే, నా పేరు అనిత, కే ప్లస్ న్యూస్ కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కడప నగరంలోని డిఎస్పీ కార్యాలయంలో కడప డిఎస్పీ షరీఫ్ మీడియా సమావేశం. సిఐటియు ఆవిర్భావ దినోత్సవం జయప్రదం చేయండి. జిల్లా ప్రధాన కార్యదర్శి మనోహర్. తరగని కరగని సంపద విద్య మాత్రమే. జేబీవీఎస్ the preserver సేవా సమితి. నాణ్యమైన రుచికరమైన ఆహారం అందించాలి. ఒంటిమిట్ట మండలం విద్యాధికారి జి వెంకట సుబ్బయ్య. గుడ్ న్యూస్ చెప్పిన వాతావరణ శాఖ.
ఇక వార్తల వివరాల్లోకి వెళ్తే, కడప నగరంలోని డిఎస్పీ కార్యాలయంలో కడప డిఎస్పీ షరీఫ్ మీడియా సమావేశం.
ప్రజలు, నాయకుల సహకారంతో జిల్లాలో ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించాం. కౌంటింగ్కు నాయకులు సహకరించాలి. జూన్ 3వ తేదీ మధ్యాహ్నం నుంచి కడపలో ఇతర జిల్లాల వారు ఖాళీ చేయాలి. ఆర్టీసీ బస్సులను నగర శివారులో నడపడం జరుగుతుంది. జిల్లా మొత్తం 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. కౌంటింగ్ నేపథ్యంలో షాపులు మొత్తం బంద్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ సహకరించాలి. ఇతర జిల్లాల నుంచి ఎవరూ రాకూడదు. సోషల్ మీడియాలో రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెడితే కేసులు నమోదు చేస్తాం. ఫంక్షన్ హాళ్లు, లాడ్జీలను పోలీసుల పర్మిషన్ లేకుండా ఎవరికీ ఇవ్వకూడదు. జిల్లా అధికారుల సూచనల మేరకు మద్యం షాపులకు సడలింపులు ఇవ్వడం జరుగుతుంది.
అండ్ కమింగ్ టు ఇప్పుడు మూడవ పర్వంలో ఉన్నాం మనం. ఫస్ట్ది వచ్చి prior to election day. Prior to election day అనేది మనము ఒక 6 నెలల నుంచి మనము అన్ని కసరత్తు చేశాము. అన్నీ ఎంతో వర్కౌట్ చేసి గౌరవనీయులైన మన ఎస్పీ గారు అయితేనేమి, గౌరవనీయులైన మన జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు, తతిమ మిగతా అందరూ జిల్లా అధికారులు అందరూ కోఆపరేషన్తో, ప్రజలు నాయకులు కోఆపరేషన్తో మనము గడిచినటువంటి ఎలక్షన్స్ని కడప జిల్లాలో ప్రశాంతంగా మనం జరుపుకోగలిగినాము. ఇందుకు నాయకులు, ప్రజలు, అదేవిధంగా పాత్రికేయులు అందరూ కూడా మన యొక్క వ్యవస్థకు బాగా సహకరించారు. ఇప్పుడు మనము వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫేస్లోకి పోతున్నాం. ఆ ఇంపార్టెంట్ ఫేస్ ఏంటంటే, మా తరపు నుంచి ప్రజలకు, నాయకులకు, అందరికీ ప్రెస్ మీడియా ద్వారా నేను తెలియజేసింది ఏంటంటే, మనము ఆ 3వ తేదీ మధ్యాహ్నం నుంచి టోటల్ టౌన్లో లాడ్జెస్ కానివ్వచ్చు, ఫంక్షన్ హాల్స్ కావచ్చు, ఇతరత్ర ఏదైనా సరే గెస్ట్ హౌసెస్, పొలిటికల్ పార్టీస్ లీడర్కి సంబంధించి ఏదున్నా కూడా అవన్నీ కూడా అందరూ కూడా వెకేట్ చేయాలి. Out of the Kadapa city ఉన్నటువంటి వాళ్ళను ఎవరిని కూడా అలో చేయటం లేదు, నెంబర్ 1. ఆర్టీసీ బస్సెస్ కూడా ఆ రోజు బయట నుంచే ఆపరేట్ అవుతాయి. ఏ ఏ ఏరియా నుంచి వచ్చే బస్సెస్కు వాటికి మనము అక్కడక్కడ ఒక టెంట్ ఏర్పాటు చేయడము, మైక్, తర్వాత పబ్లిక్కి కన్వీనియంట్గా అక్కడి నుంచి సిటీలోకి రావటానికి కొన్ని బస్సెస్ కూడా పెట్టాము. అది వాళ్ళ యొక్క ఎమర్జెన్సీని బట్టి, మెడికల్ ఎమర్జెన్సీ ఇలాంటి వాటి ఒక ప్రత్యేకమైనటువంటి ఏదన్నా వాళ్ళకి మాత్రం వీలు కల్పించే విధంగా కూడా పెట్టాము. సో షాప్సు, ఇతరత్ర స్కూల్స్ కానివ్వచ్చు, ప్రైవేట్ ఆఫీసెస్ కావచ్చు, అవన్నీ కూడా ఆ రోజు క్లోజ్ చేయాల్సి వస్తుంది. 144 సెక్షను నిన్ననే మన Election Commission of India Chief Election Commissioner గారు కూడా నిన్న పత్రికాముఖంగా రాష్ట్రమంతటా 144 సిఆర్పిసి ఉంటుందని పత్రికాముఖంగా కూడా చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా 100% దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం అందరికీ ఉంటుంది. సో అందరికీ నా తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కూడా దాన్ని కొద్దిగా స్ప్రెడప్ చేసి అందరూ కూడా ఆ 144 ఉంటుంది కాబట్టి షాప్స్ కానివ్వండి, ఎక్కడ అక్కడ గుమికూడడం కానివ్వండి, లేదంటే ఇంకొక రకంగా అక్కడెక్కడ చేరి ఇది చేయడము, ఇలాంటి విషయాలు ఉంటే కూడా లేకుండా ఉండాలి అని చెప్పి ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన బాధ్యత మన పాత్రికేయుల మీద ముఖ్యంగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే లాడ్జ్ ఓనర్స్ కానీ, ఫంక్షన్ హాల్ ఓనర్స్ కానీ పోలీస్ క్లియరెన్స్ లేకుండా, పోలీస్ క్లియరెన్స్ అంటే ఏంది, ఇప్పుడు బయట నుంచి ఎవరైనా వస్తున్నారు, ఆ రాజకీయ నాయకులు వాళ్ళు చెప్తారన్నమాట, మేము ఇంతమందితో వస్తున్నాము, మా ఏజెంట్లు వీళ్ళు, మా వాళ్ళ పేర్లు ఇవి, మేము ఇక్కడిక్కడ స్టే చేస్తామని ఇచ్చినప్పుడు అది జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు మాకు పంపిస్తారు. మేము వాళ్ళ యొక్క నేమ్స్ అన్నీ వెరిఫై చేసుకున్న తర్వాత ఆ లాడ్జ్ ఓనర్కి మేము పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇస్తాము, మీరు వీళ్ళని ఇక్కడ ఉంచుకోవచ్చు అని వాళ్ళు అక్కడ స్టే చేయడానికి వీలవుతుంది. సో ఈ యొక్క వెసులుబాటు అయితే వాళ్ళకి కల్పించడం జరిగింది. నెక్స్ట్ కమింగ్ టు అందరూ జిల్లాలో ఉన్నటువంటి నాయకులకు, జిల్లాలో ఉన్నటువంటి ఏజెంట్స్ ఎవరైతే వస్తారో, జనరల్ ఏజెంట్స్ కావచ్చు, లేదంటే ప్రజలు ఎవరు కూడా వితౌట్ పోలీస్ పర్మిషన్ లోపలికి వచ్చేదానికి వీలు ఉండదు. అది కలెక్టర్ గారు మాకు ఒక లిస్టు ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళు మాత్రమే మేము లోపలికి అలో చేస్తాము. తర్వాత సోషల్ మీడియాలో ఎవరైతే అనవసరమైనటువంటి రెచ్చగొట్టే విధంగా అబద్ధాలు ఇలాంటివి ఎవరైతే చెప్తారో వాళ్ళపైన ఖచ్చితంగా ఏదైతే నేరం ఉంటుందో, ఏదైతే నేరం జరుగుతుందో దాని పర్యవసానంగా ఆ కేసులో కూడా వాళ్ళని మనం ముద్దాయిలుగా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ప్రోత్సహించారు కాబట్టి, అబద్ధాలు చెప్పారు కాబట్టి వాళ్ళని కూడా ఆ యొక్క కేసులో వాళ్ళని ముద్దాయిలుగా పెట్టడం జరుగుతుంది. ఇది క్రిస్టల్ క్లియర్. కాబట్టి సోషల్ మీడియా కానీ ఇతరత్రా గ్రూపుల్లో కూడా ఎవ్వరు కూడా అనవసరమైనటువంటి మెసేజ్లు పాస్ ఆన్ చేసుకోవడం కానీ, దానివల్ల ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళు కూడా ఆ నేరంలో భాగస్వాములు అవుతారు. అదేవిధంగా లాడ్జెస్ కానీ ఫంక్షన్ హాల్స్ కానీ మాకు తెలియకుండా ఇస్తే అక్కడ ఏమైనా జరిగితే ఆ లాడ్జ్ ఓనర్లు, ఫంక్షన్ హాల్ ఓనర్లు కూడా భాగస్వాములు అవుతారు. నో ట్రాఫిక్ జోన్, ఈ విధంగా 4 అంచెల భద్రత ఏర్పాటు చేయడం, ఆ తర్వాత దాని బయట చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం, తర్వాత క్యూఆర్టీలు, quick response teams, SIs, CIs, DSPs, CAPF ఫోర్స్తో, APSP ఫోర్స్తో ఒక అంటే పద్మవ్యూహం లాంటి ఒక మంచి షార్టెస్ట్ డిస్టెన్సెస్, అదేవిధంగా number of within reaction time చాలా తక్కువ టైంలో అటెండ్ కావడానికి బాగా మా ఎస్పీ గారు ప్లాన్ చేసి మీటింగ్ కండక్ట్ చేసి అన్నీ కూడా రివ్యూ చేసుకొని బయట నుంచి కూడా చాలా ఫోర్స్ తెప్పించుకుంటున్నాము. కాబట్టి క్యూఆర్టీస్ కూడా చాలా యాక్టివ్గా మంచి ఆఫీసర్స్తో క్యూఆర్టీస్ ఏర్పాటు చేస్తారు. అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లతో మనం ఇవన్నీ చేసేది కూడా ప్రజలు శాంతియుతంగా ఉండాలి, వాళ్ళు ఎలాంటి అల్లర్లకు పాల్పడకూడదు. అందరూ కూడా ఏదైతే మన ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఎన్నికల కౌంటింగ్ ఉందో ఆ రోజును కూడా మనము మన కడప జిల్లా ఒక మోడల్గా, ఒక మంచి జిల్లాగా, ఈ జిల్లాలో మంచి పౌరులు ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు, అందరూ కూడా సహకారంతో మంచి ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు కండక్ట్ చేసుకొని కౌంటింగ్ రోజు కూడా ఎవరు కూడా ఏమి చేయలేదన్నటువంటి ఒక మంచి పేరుని మనం మన తరపు నుంచి, మన జిల్లా తరపు నుంచి రాష్ట్రానికి ఇవ్వాలి. అదేవిధంగా ఆ రోజు ఎన్నికల నాయకులు ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో ఇంపార్టెంట్ నాయకులకి మనము సరైనటువంటి సెక్యూరిటీని అరేంజ్ చేస్తున్నాము. ఒక బాక్స్ టైప్ సెక్యూరిటీతో వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత ఆడ కౌంటింగ్ అయిన తర్వాత వాళ్ళు అలాగే వచ్చేసి వాళ్ళ వాళ్ళ రెసిడెన్సెస్కి వెళ్ళిపోతారు. పార్టీ కార్యాలయాలు కూడా వాటిని క్లోజ్ చేస్తున్నాము. 3వ తారీఖు ఆఫ్టర్నూన్కి పార్టీ కార్యాలయాలన్నీ కూడా క్లోజ్ చేస్తాము. కాబట్టి పార్టీ కార్యాలయాలు కూడా ఎవరు కూడా ఇది చేయకూడదు. ప్రతి ఇంటి దగ్గర, నాయకుల ఇంటి దగ్గర సీసీ కెమెరాస్ పెట్టిస్తున్నాము. వాళ్ళ దగ్గర ఉంటే ఓకే, లేనప్పుడు మేము వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాము. పార్టీ కార్యాలయాల దగ్గర కూడా ప్రైవేట్ వ్యవస్థ ద్వారా మేము సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాము.
4వ తేదీ కానీ, 3వ తేదీ, 4వ తేదీ సాయంత్రం కానీ ఎటువంటి ప్రొసెషన్స్ కానీ ర్యాలీస్ కానీ పర్మిట్ చేయరు. డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అయితేనేమి, జిల్లా ఎస్పీ గారు అయితేనేమి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అయితేనేమి, స్టేట్ ఎలక్షన్ కమిషన్ కానీ no processions, no rallies on the day of counting అన్నటువంటి ఒక దీన్ని డెసిషన్ తీసుకున్నారు. ఈ డెసిషన్ని మనమందరం గౌరవించాలి. ఒక పౌరుడిగా మన యొక్క బాధ్యత. ఒక చట్టాన్ని గౌరవించడం అనేది రాజకీయ నాయకులకు, పౌరులకి చాలా ఇంపార్టెంట్ అది. కాబట్టి మీరందరూ కూడా నాయకులందరికీ నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరందరూ కూడా మీ యొక్క రాజకీయ నాయకుల యొక్క ఫాలోయర్స్ కానివ్వచ్చు, మీ అభిమానులు కావచ్చు, వాళ్ళందరినీ మీ ఒక్క వాయిస్ కంట్రోల్ చేయగలుగుతుంది. మీరందరూ కూడా మీ యొక్క నాయకులకు చెప్పండి. ఒక మంచి వాతావరణంలో 6వ తారీఖు పైన విజయోత్సవాలు మీరు చేసుకోవచ్చు. ఆ చేసుకునే ముందు పోలీస్ ఆఫీసర్కి తెలియచేస్తే తగినంత బందోబస్తు మేము ప్రొవైడ్ చేస్తాము, వాళ్ళ విజయోత్సవాలు చేసుకోవచ్చు. నేను చెప్పినటువంటి ప్రతి విషయంలో కూడా అధికారులు, పాత్రికేయులు, రాజకీయ నాయకులు, ప్రజలు, అన్ని వర్గాల వారు మాకు సహకరించి శాంతియుత వాతావరణంలో ఈ యొక్క కౌంటింగ్ అయిన తర్వాత ఉన్నటువంటి ప్రాసెస్ని మనము కంప్లీట్ చేసుకో.
సిఐటియు ఆవిర్భావ దినోత్సవం జయప్రదం చేయండి. జిల్లా ప్రధాన కార్యదర్శి మనోహర్.
జిల్లా కేంద్రంలో ఈ నెల 30వ తేదీ నిర్వహించే సిఐటియు ఆవిర్భావ దినోత్సవం జయప్రదం చేయాలని జిల్లా ప్రధాన కార్యదర్శి బి మనోహర్ పిలుపునిచ్చారు. బుధవారం పాత బస్టాండ్లోని సిఐటియు జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1970 సంవత్సరంలో బెంగాల్లో కలకత్తా నగరంలో మే 30న సిఐటియు ఆవిర్భవించిందని తెలిపారు. త్యాగం, పోరాటం నినాదంతో 54 సంవత్సరాలుగా కార్మికుల సమస్యలపై రాజీలేని పోరాటాలు సిఐటియు నిర్వహిస్తూ ఉందని చెప్పారు. ఉద్యోగులు, స్కీమ్ వర్కర్లు, ఆప్కస్, కాంట్రాక్ట్, రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలపై సిఐటియు పనిచేస్తుందని తెలిపారు. దేశంలో, రాష్ట్రంలో కరువు, ఆపద వచ్చినప్పుడు సిఐటియు స్పందిస్తుందని పేర్కొన్నారు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు ఉద్యోగులకు వ్యతిరేకంగా నిర్ణయాలు చేసినప్పుడు వాటిపై పెద్ద ఎత్తున సమ్మె నిర్వహించిందని తెలిపారు.
తరగని కరగని సంపద విద్య మాత్రమే. జేబీవీఎస్ the preserver సేవా సమితి.
మనం ఎన్ని దానాలు చేసినా అవి తాత్కాలికమే, కానీ మనం విద్యను దానం చేయటం వల్ల అది తరగని సంపదలా పెరుగుతుందని స్ప్రెడ్ స్మైల్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకురాలు శైలాబాను అన్నారు. జేబీవీఎస్ the preserver సేవా సమితి ఆధ్వర్యంలో స్థానిక బాలాజీ నగర్లో ప్రాజెక్టులో భాగంగా నిర్వహిస్తున్నటువంటి సమ్మర్ ఎడ్యుకేషన్ క్యాంపుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆమె మాట్లాడుతూ, ఈ ప్రపంచంలో విద్యను మరొకరికి దానం చేయడంకు మించిన ఉత్తమమైన సేవా కార్యక్రమం మరొకటి లేదని, అలా మంచి విద్యను అభ్యసించిన నాడే గొప్ప వ్యక్తిత్వం వికాసం ఉంటుందన్నారు.
నాణ్యమైన, రుచికరమైన ఆహారం అందించాలి. ఒంటిమిట్ట మండలం విద్యాధికారి జి వెంకట సుబ్బయ్య.
ప్రతి వంట ఏజెన్సీ మరియు సహాయకులు తప్పక మధ్యాహ్న భోజన పథకము మెనూను పాటించి విద్యార్థులకు రుచికరమైన, శుచికరమైన ఆహారంను అందించాలని ఒంటిమిట్ట మండల విద్యాశాఖ అధికారి జి వెంకట సుబ్బయ్య అన్నారు. ఒంటిమిట్ట మండల పరిధిలోని 51 పాఠశాల వంట ఏజెన్సీ మరియు సహాయకులకు బుధవారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఒంటిమిట్టలో ఒకరోజు శిక్షణా తరగతులను నిర్వహించారు. పర్యవేక్షణ బాధ్యతలను ఒంటిమిట్ట మండలం అదనపు ఎంఈఓ డి ప్రభాకర్ నిర్వహించగా, రిసోర్స్ పర్సన్గా ఎంఎల్ వెంకట సుబ్బయ్య, స్ట్రాంగ్ టీచర్గా అవ్వారు పెద్దరెడ్డయ్య, మాస్టర్ ట్రైనర్గా దస్తగిరమ్మ వ్యవహరించారు. పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని నాణ్యమైనదిగా నిర్వహించడంలో గల మెలకువలను వారికి వివరించారు.
గుడ్ న్యూస్ చెప్పిన వాతావరణ శాఖ.
రైతాంగానికి భారత వాతావరణ శాఖ శుభవార్త చెప్పింది. నైరుతి రుతుపవనాలు వేగంగా కదులుతున్నాయని తెలిపింది. రానున్న 24 గంటల్లో నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకుతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. కేరళను తాకిన 5 రోజుల్లో ఏపీ, తెలంగాణకు ఇవి విస్తరించనున్నాయి.
న్యూస్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి K+ News. Please do subscribe, follow and like. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.